Hello hi friends, welcome to Jeevan channel. ఎప్పుడెప్పుడా కొత్త పెన్షన్లు వస్తాయని మీరందరూ ఎదురు చూస్తున్నారు. సో ఆ కొత్త పెన్షన్లు వార్త అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. మనకు ఎప్పుడు ఇస్తున్నారంటే ఏప్రిల్ నుంచి ఇస్తున్నారు. సో ఈ ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఫస్ట్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్దాం. Okay friends okay friends Revanth Reddy గారు అనేక పథకాలు అమలు చేశారు. సో అందులో ఒకటి పెన్షన్ పెంపు అనేది అసలు అమలు చేయలేదు. సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇప్పుడు మనకి వార్డ్ కౌన్సిలర్ ఎలక్షన్స్ అనేవి కూడా వస్తున్నాయి. అండ్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్నీ కలిపి వస్తున్నాయి. కానీ కానీ ఇది ఎలక్షన్ స్టంటా ఏంటా అనేది ఇంకా తెలియలేదు. కానీ ఏప్రిల్ వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నాలుగో నెల అంటే ఒకటి రెండు జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఏప్రిల్ తేదీ నుంచి ఇస్తామని హామీ ఇస్తున్నారు. revanth reddy గారు రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆరు గ్యారంటీలు అనేవి ఇచ్చారు. సో ఆ ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి కసరత్తు చేస్తున్నారు. సో అసలు revanth reddy సీఎం కాడ అసలు ఏమన్నా బడ్జెట్ ఉందా లేదా, అసలు అతను వల్ల అవుతుందా లేదా? అంతకుముందు నా వల్ల కాదు, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పాడు. సో చంపినా కూడా నా దగ్గర ఏం లేదు అని చెప్పాడు. సో ఇప్పుడు మరి సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయినాయి, ఏం చెప్పలేదు. Next M P T C, Z P T C, ward councillor ఇవన్నీ ఉన్నాయి. మరి వీటికి కూడా ఒక స్టంట్ చేస్తున్నాడా అని ఒక చిన్న డౌట్. సో ప్రస్తుతము వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు మొత్తం కలిపి నలభై నాలుగు లక్షల మంది పింఛన్దారులు ఉన్నారు. ఇది జోక్ కాదు, నలభై నాలుగు లక్షల మంది పింఛన్దారులు ఉన్నారు. అయితే అయితే వీళ్ళందరికీ అమలు చేయడానికి ఇరవై రెండు వేల కోట్లు అవసరం. వీళ్ళందరికీ పింఛన్లు ఇవ్వడానికి ఇరవై రెండు వేల కోట్లు అవసరం. కానీ ప్రస్తుత బడ్జెట్ పదకొండు వేల ఆరు వందల ముప్పై ఐదు మాత్రమే. మరి ఎలా ఎలా చేస్తారా చేయరా, ఇది ఎన్నికల స్టంటా ఏంటిది అనేది తెలియాలి. మరి revanth reddy గారు ఉత్తిగా తూతూ మంత్రం అన్నట్టు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయినాయి, మళ్ళీ వార్డ్ కౌన్సిలరు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అన్నీ ఉన్నాయి. మరి దీనికి ఎలక్షన్ స్టంట్ అంటారా ఏంటిది? మరి ఏదేమైనా పెన్షన్దారులకు మాత్రము revanth reddy గారు అన్యాయం చేసినారని పెన్షన్దారులందరూ భావిస్తున్నారు. ఎందుకంటే ఏ హామీలైతే అమలు చేయాలి అని అనుకున్నారు ఆ హామీలు అమలు చేయకుండా మిగతా హామీలని అమలు చేయడము బాధాకరము అని అనుకుంటున్నారు. పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఇతని గురువు, మరి ఇతను ఫస్ట్ ఫస్ట్ సీఎం కాగానే మన పెన్షన్దారులకి ఎమ్మటే జియో పాస్ చేశాడు. మరి revanth reddy గారు ఏమయ్యారు? జియో ఎటు అయిపోయింది? ఇచ్చిన ఆరు హామీల్లో ఇది మెయిన్ హామీ కదా, ఎటు పోయిందని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రజల గొంతుకై మన ఛానల్లో మాట్లాడుతున్నాము. ప్రజలు ప్రజలు మేల్కొంటారు, కానీ ప్రజ ప్రజలు మేల్కొనే లోపు నిద్ర పొంచాలని చూడొద్దు. ఇప్పుడు ప్రభుత్వం ఆలోచిస్తుందంట, నాలుగు వేలు ఇవ్వాలా, లేకుంటే ఐదు వందలు పెంచాలా, రెండు వేలకి వెయ్యి పెంచాలా, లేకుంటే నాలుగు వేలకి ఐదు వందలు పెంచాలా, లేకుంటే వెయ్యి పెంచాలా అని ఇప్పుడు ఆలోచిస్తుందంట. ఇన్ని రోజులు ఏమైందో ఈ ప్రభుత్వం. మరి మేము అడుగుతాము మరి మేము అడుగుతాము ప్రభుత్వం ఏమైనా ఏమైనా వేసుకొని కూర్చుందా? మరి మేము అడుగుతాము ప్రజలము అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రజల గొంతుకై మేము ప్రశ్నిస్తున్నాము. మరి మా వల్ల కాదు. కృష్ణమాదిగ గారు చాలామంది పెన్షన్దారులని వాళ్ళ ప్రతి ఒక్క దుఃఖాన్ని ఆలోచించి వాళ్ళు ఎన్నో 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 కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ కోసము ఎంతో ఇబ్బందులు పడుతూ ప్రతిరోజు ప్రతిరోజు తిండి నిద్ర లేకుండా వాళ్ళ కోసము పోరాడుతున్నాడు. మరి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాము ప్రజా గొంతుకై, మరి మీ వల్ల అవుతుందా చాతన అవుతుందా కాదా? చాతనైతే అవుతుందని చెప్పండి, కానీ ప్రజలలో ఆశలు నింపకండి. ఎందుకంటే ఏప్రిల్ వస్తుంది, వచ్చే ఏడాది వస్తుంది, సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు వార్డ్ కౌన్సిలరు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అన్నీ వస్తాయి. అన్నీ అయిపోయినాక మీరేం చేస్తారు? చాతనయ్యే ప్రభుత్వమా కాదా? మీ వల్ల చాతనవుతుంది అంటే ప్రజలు ఒకలాగా మీపై నమ్మకం పెట్టుకోరు. సో మీరు ఏదన్నది క్లారిటీగా చెప్పాలి. సో revanth reddy ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం, ఏ ప్రభుత్వమైనా పింఛన్దారులు అంటే మీకేమైనా లోకోవా అంటే వాళ్ళు ఏం అడగలేరని అనుకుంటున్నారా? ఇలాంటి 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 ప్రభుత్వం ఏ ప్రజలు కోరుకోరు.
సో ఇప్పటికైనా revanth reddy గారు వాళ్ళ ప్రభుత్వం కోలుకోవాలి. పెన్షన్దారుల పట్ల నిస్పృహ వహించరాదు. వాళ్ళు అందరికంటే బీదవాళ్ళు. వాళ్ళకి ఇవాళ పెన్షన్ వస్తేనే వాళ్ళ జీవితము గడుస్తుంది. వాళ్ళు మీ మీద ఆధారపడ్డారు. వాళ్ళను మిమ్మల్ని నమ్ముకొని ఉన్నారు. వాళ్ళని ఒమ్ము చేయకండి సార్. మీ ప్రభుత్వాల కోసము, మీ ఉపయోగాల కోసం, మీ గెలుపుల కోసం ప్రజలతోటి, అన్నిటికంటే ముఖ్యంగా పెన్షన్దారులతోటి ఆడుకోకండి. ఇప్పుడు దగ్గర దగ్గరగా ప్రభుత్వం వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయాయి. ఇప్పుడు వార్డ్ కౌన్సిలరు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఉన్నాయి. ఇప్పటి కూడా ప్రజల మీద స్టంట్ వేసి ఏదో ఓట్లు ఓట్ల కోసము చేసినట్టు కాదు సార్. ఎప్పటికీ ఇప్పటికీ ఇంకెప్పటికైనా ప్రజల గొంతుకై మా ఛానల్ ఉంటుంది. సో పెన్షన్దారులందరూ ఒకటే ఒకటే చెయ్యండి. ఈ వీడియోని ఎంతమంది పెన్షన్దారులు, కొత్త పెన్షన్దారులు కావచ్చు, పాత పెన్షన్దారులు కావచ్చు, కొత్త పెన్షన్దారులు అయితే కొత్త పెన్షన్ రావడం కోసం, పాత పెన్షన్దారులు అయితే పెన్షన్ పెరగడం కోసం మన ఛానల్ని ఖచ్చితంగా మన ఛానల్ని షేర్ చేయండి. తద్వారా పెద్ద నాయకులకి మీ ఇంట్లోనో పక్కింట్లోనో ఎదురింట్లోనో ఎవరికైనా ఎటువంటి సమస్య పెన్షన్ గురించి ఉపయోగం ఉండొచ్చు.
షేర్ అవ్వడం వల్ల వాళ్ళ ద్వారా
ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. తద్వారా పెద్ద అధికారులకి ఈ వీడియో షేర్ అయితే తద్వారా కొత్త పెన్షన్లు అనేవి అందుతాయి. పాత పెన్షన్దారులకి కొత్త పెన్షన్దారులకి పెరిగిన పెన్షన్ మా ఛానల్ తరఫున ప్రజా గొంతుకై మేము చెప్పుతున్నాము.
అందుతాయి అని మా.
సో ఖచ్చితంగా మీరు ఈ కంటెంట్ నచ్చితే ప్రతి ఒక్క పెన్షన్దారులు ఖచ్చితంగా షేర్ చేసి గ్రూప్స్లో వాటిలో షేర్ చేసి లైక్ చేసి అందరికీ చెప్పవలసిందిగా విన్నపం. Okay friends, thank for watching our channel. ఇట్లు ప్రజా గొంతుకై మీ జీవన్ ఛానల్.